సుధీర్ తో ఆ తప్పు చేశాను అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి ఇంద్రజ గారు సుధీర్ విషయంలో ఇలా ఉన్నట్టుండి ఎందుకు మాట్లాడుతుంది అని కూడా సోషల్ మీడియా వేదికగా అందరూ కూడా షాక్ అవుతున్నారు. తెగ కామెంట్లు పెడుతున్నారు. ఆ పని అంటే ఏ పని, ఎందుకు అలా సుధీర్ గురించి మాట్లాడుతున్నావంటూ ఎక్కడికో ఊహించుకుంటూ వెళ్ళిపోయారు నెటిజన్స్ అయితే. ఈ నేపథ్యంలో ఇంద్రజ గారు మాట్లాడుకొస్తూ సుధీర్కి నాకు చాలా మంచి బాండింగ్ ఉంటుంది. తల్లి కొడుకులు ఏ విధంగానైతే కలిసి ఉంటారో జబర్దస్త్ షోలో ఇంద్రజ గారు అలాగే సుధీర్ ఇద్దరు కూడా అంత మంచిగా కలిసి ఉంటారు. అలాంటి బాండింగ్కి వేరే ఎవరో ఎలాంటి పేర్లు చెప్పి పెట్టి సోషల్ మీడియాలో మరి రివీల్ చేస్తూ ఉన్నారు. అలా చేయడం నాకైతే అస్సలు నచ్చలేదు. కాబట్టి అందరి నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది. ఆ పని చేసింది ఈ పని చేసింది అంటూ కామెంట్లు పెడుతున్న వారికి కౌంటర్ ఇచ్చానంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఇంద్రజ గారు. ఇక ఎన్ని ఏదేమైనా సుధీర్ నాకు కొడుకు లాంటి వాడు కాబట్టి తనతో ఎలాంటివి కూడా నాకు అంట కట్టొద్దు అంటూ దయచేసి మిమ్మల్ని కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.